హాయ్ అందరికీ. ఈరోజు నేను తాటి రొట్టి సీజనల్ ఐటమ్ అన్నమాట ఇది. ఈ సీజనల్ ఐటమ్ నాకైతే ఈ తాటి రొట్టి ఎప్పుడు చేయలేదు, టు బీ ఫ్రాంక్. మా చిన్నప్పుడు మా పెద్దమ్మ గారు వాళ్ళ ఊరు నుంచి తాటి రొట్టి చేసి పంపించేవారు. చాలా ఇష్టంగా తినేవాళ్ళం. చాలా పెద్ద రొట్టి పంపించేవారు అనమాట, ముక్కలు కట్ చేసి పంపించేవారు. చాలా చాలా ఇష్టంగా తినేవాళ్ళం. పక్కా వాళ్ళకి అందరికీ పెట్టి మా ఊరు నుంచి మా పెద్దమ్మ పంపించారు అట్లా చెప్పుకునేవాళ్ళం అనమాట. అయితే నాకు ఈ సీజనల్గా తాటిపళ్ళు అక్కడక్కడ కనిపిస్తుంటే అరే నాకు సరిగ్గా చేయటం రాదు, ఎలాగా చేస్తే బాగుండు చేస్తే బాగుండు అని అనుకున్నాను. ఈలోగా సునీత అని నాకు ఫ్రెండ్ ఉన్నారు. ఆ సునీత గారు వాళ్ళు ఈస్ట్ గోదావరి అనమాట, గోదావరి జిల్లా వాళ్ళు. గోదావరి జిల్లా వాళ్ళకి తాటి రొట్టె బాగా వస్తుంది. కృష్ణా డిస్ట్రిక్ట్ వాళ్ళకి తాటి రొట్టెలు అట్లాంటివి తెలియవు అనమాట, ఫ్రాంక్గా చెప్పుకోవాలి అంటే. అయితే సునీత గారితో ఒక రోజు అన్నాను, తాటి రొట్టి చాలా రోజులైంది, చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను చాలాసార్లు, ఇప్పుడు అసలు ఆ తాటి రొట్టె అనేది కనిపించట్లేదండి, ఏం మనమైనా వేసుకోవచ్చు అన్నారు. ఎలా వేస్తాము అని అంటే, తాటిపళ్ళు సీతమ్మధార మార్కెట్లో దొరుకుతాయి, మనం వేసుకుందాము అన్నారు. సీతమ్మధార రైతు బజార్లో ట్రై చేస్తే దొరకలేదు. మన భీమిలి వెళ్ళాం కూడా, అక్కడ కూడా ట్రై చేసాం, దొరకలేదు. నాకు నిన్న మన ఆర్లో రోడ్లో ఒక సింహాచలం దగ్గర కనిపించినాయి అనమాట తాటిపళ్ళు. 2 తాటిపళ్ళు తీసుకున్నాను. తీసుకుని సునీత గారికి చెప్పాను, పళ్ళు తీసుకున్నాను అంటే పాపం ఆవిడ పొద్దున్నే వచ్చేసారు. ముందు రోజే బియ్యం కడిగి నానబెట్టేసి ఒక 2-3 గంటలు నానబెట్టి ఆరబెట్టేశారు రాత్రి ఫ్యాన్ కింద. పొద్దున్నే తాటిపళ్ళు చక్కగా కడిగి వాటిని ఆ తొక్కలు తీసి రసం తీసుకున్నాను అనమాట. రసం నేనే తీసాను, పాపం ఆవిడ చేయి బాగోలేదనమాట, అందుకని నేను తీసాను. సునీత గారు వీడియో తీశారు. ఎంత అద్భుతం అంటే ఒక సీన్ కూడా పడలేదు వీడియోలో, ఆవిడకి తీయటం రాలేదనమాట. అందుకని తాటిపళ్ళు రసం తీయడం వీడియో రాలేదు. తర్వాత నేను చూసుకుని లబోదీబోమని ఇంకా అలా కానిచ్చేసాం అనమాట. తర్వాత ఈ యాలకులు గ్రైండ్ చేశానండి, కొద్దిగా పంచదార వేసి. యాలకులు గ్రైండ్ చేసి అందులో కొద్దిగా షుగర్ వేసి గ్రైండ్ చేసాం. అయితే ఈ రసంలో కొంచెం బెల్లమును షుగరు కూడా కలిపామన్నమాట. అది కూడా వీడియోలో రాలేదు, ఎందుకో తెలియలేదు.
అవును.
ఆవిడేమో నాకు లెక్కలు కొలతలు అక్కర్లేదు, నేను కొలతలు వేసేస్తాను అన్నారు. 100 గ్రాములు బెల్లం తీసుకొస్తే అందులో ముక్కుండిపోయింది. 100 గ్రాములు బెల్లంలో ఒక పెద్ద ముక్కు ఉండిపోయింది, మిగతా అంతా లూజ్గా ఉందన్నమాట, అదంతా కలిసిపోయింది. షుగర్ కూడా వేసేసాం, కలిసిపోయింది. ఇది సరిపోదేమోనని మళ్ళీ కొద్దిగా వేసాం అనమాట. ఒక దగ్గర 300 గ్రామ్స్ రైస్ వేసి ఒక గ్లాసున్నర అయ్యి ఉంటుంది. అదే గ్లాస్తో ఈ రసం, తాటిపండు రసం కొలవలేదు నిజంగానే, ఎంత పడుతుందో తెలిసిపోద్ది నాకు అన్నారు. అది బియ్యం కడిగి ఎండపోసి వాటిని సన్నగా గ్రైండ్ చేసాం అనమాట. కొంచెం సన్నగా అంటే కొద్దిగా రవ్వ, కొద్దిగా బరకన్ రవ్వ వచ్చింది. ఆ రవ్వ అలా వేసేస్తే తనకి సరే తెలిసిపోద్ది అన్నారు. ఎంత వేయాలో నాకు తెలుస్తుంది, నాకు కొలతలు అవి కుదరవు అని చెప్పారనమాట. కానీ నేను లెక్కలేసుకున్నాను. 300 గ్రామ్స్ రైస్ వేసాం కాబట్టి ఇది 1.5 గ్లాస్ ఉండి ఉంటుంది ఏది తాటిపళ్ళు రసం. అలాగే 100 గ్రాములు బెల్లము, ఒక 50 గ్రాములు పంచదార వేసాము, ఒక అరచెక్క కొబ్బరి వేసాం సుమారుగా. ఒక చిటికెడు ఉప్పు వేసాను. రవ్వ 300 గ్రామ్స్ రవ్వ పట్టేసింది. ఉండిపోద్దేమో అన్నారు కానీ పట్టేసింది అందులో. తాటిపండు రసం కూడా రెండు కరెక్ట్గా సరిపోయిన 300 గ్రాములకి తాటిపండు రసం ఎంత వచ్చిందో ఆ 300 గ్రాముల రైస్కి ఈ 2 తాటిపళ్ళ రసం సరిపోయిందనమాట. ఆ లెక్కను చూసుకుంటే 100 గ్రాములు బెల్లము, 50 గ్రాములేమో పంచదార. ఒక చిన్న ముక్క కరక్కుండా ఉండిపోయింది పాపం, దాన్ని పట్టుకుని అలాడుతున్నారు ఆవిడ. వదిలేయండి దాని బదులు పంచదార వేద్దామంటే లేదు లేదు బెల్లం వేస్తేనే బాగుంటుంది అన్నారు. అలాగా మొత్తం మీద కరిగింది స్లోగా అది. కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏం చేసామంటే కొద్దిగా యాలకులు కొబ్బరి వేసేసాము. యాలకులు కొబ్బరి. తాటిపండు అంటే భూలోక కల్పవృక్షం అంటారండి. ఇది ఏ ఏ స్థితిలో ఉన్నా కూడా మానవుడికి ఉపయోగపడేలా ఉంటుంది. దాని ఆకులు కానీ, దాని ఎండిపోయిన మట్టలు ఉంటాయి, గెలలు అన్నీ ఉపయోగపడతాయి. దాని స్టెమ్ము, తర్వాత మీకు తెలుసు కదా దేనికి దేనికి వాడతారు, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
పెద్ద స్పూన్ కదా.
అలాగే పండు కూడా చిన్న పిందె దగ్గర నుంచి పెద్ద అయ్యే వరకు మనకు ఉపయోగపడుతూనే ఉంటుంది.
దీంట్లో చేద్దామా?
ఆ పండు రాలిపోయిన తర్వాత తేగల రూపంలో మళ్ళీ అవే తింటాం. ముందు ముంజికాయల్లాగా తింటాం, తర్వాత ఈ తాటిపళ్ళులాగా తింటాం, తర్వాత స్టేజ్లో బుర్రగుంజు అని తింటాం. నాగుల చవితికి పుట్టలో వేస్తారు బుర్రగుంజు, బుర్రగుంజుగా తింటాం. మళ్ళీ తర్వాత దాన్ని తేగలుగా రూపాంతరం చెందితే అలా రకరకాల రూపాల్లో మనం ఈ తాటిపండుని మనం తింటాం. తాటి చెట్టును కూడా అట్లాగే ఆకుల్ని వాడుకుంటాం, వాటి కొమ్మల్ని వాడుకుంటాం, దాని స్టెమ్ను వాడుకుంటాం. ప్రతి దాన్ని తాటి చెట్టులో వేస్ట్ అయ్యేది ఏదీ లేదు. ప్రతి విషయాన్ని మనం ఖచ్చితంగా మంచిగా వాడుకునే పరిస్థితే ఉంటుందన్నమాట మానవుడికి.
దీంట్లో ఏం వేసావు మేడం? సాల్టును, ధనియాల సోడా, కొబ్బరి, యాలకుల పొడి, బెల్లం, చింతపండు.
అయితే కొద్దిగా సాల్ట్ కూడా వేసాను ఇందులో.
మీరు కొద్దిగా చూడండి, టేస్ట్ చూడండి.
తాటిపండులో చాలా మంచి హెల్త్‌కి సంబంధించిన విషయాలు చాలా ఉన్నాయండి.
చూసాను, బాగుంది.
మెడికేటెడ్ వాల్యూస్ చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పాలంటే వీడియో సరిపోదేమోననుకుని నేను ఆ విషయం టచ్ చేయట్లేదు.
వేయండి, వేయండి, పర్లేదు, మంచిగా వేయండి,
ఇప్పుడు నెయ్యి వేస్తున్నానండి ఇందులో. కొంచెం నెయ్యి 3 చెంచాలు వేసాను. సునీత గారే వేస్తున్నారు, నేను వీడియో తీస్తున్నాను.
కలపండి.
బాగా కలపాలి. ఆ నెయ్యితో సహా బాగా కలుపుకుంటే మంచి రుచిగా వస్తుంది అన్నమాట. నిజంగా తాటి రొట్టె నేను వేస్తానని అనుకోలేదండి. నాకు రాదు కాబట్టి ఆవిడని పిలిచి చేయించాను.
ఇప్పుడు దీనిలో ఏమేద్దాం? నూనె, నెయ్యి
చాలా బాగా చేశారు. కాకపోతే ఏంటంటే వేడి మీద తిరగేస్తాం దాన్ని. కొంచెం చల్లారిన తర్వాత బిగుసుకున్నాక ఆవిడ టైం అయిపోతుంది, వెళ్ళిపోవాలి, ఊరు వెళ్తున్నారనమాట. అందుకని వేడి మీద తిరగొట్టేసాం. అందుకని ఊడిపోయింది పైన పెచ్చంతా ఊడిపోయిందనమాట. అదే కొద్దిగా బాధ అనిపించింది, అందంగా రాలేదు రొట్టి అని చెప్పేసి.
సర్దేస్తే
ఇది కేక్ దాంట్లో కూడా కేకు టిన్ ఉంటుంది కదా, కేకు గిన్నె, ఆ గిన్నెలో కూడా వేసుకుంటే బాగుంటుందట. నెక్స్ట్ టైం వేసినప్పుడు అట్లా వేస్తాను నేను, ఖచ్చితంగా వేస్తాను ఇంకోసారి. అంటే ఈ సీజన్లో కాదు, నెక్స్ట్ సీజన్కి వేస్తాను అనమాట.
ముక్కలు ముక్కలు సర్దేయండి.
మనకి తినేవాళ్ళు కూడా ఉండాలి కదా వేసుకుని. నేను వీడియో కోసమే చేస్తున్నాను. తర్వాత ఎప్పుడో తిన్న టేస్ట్ కదా, ఒకసారి తింటే బాగుండు అన్న సరదా వచ్చింది నాకు. ఒక ప్రయోగంలాగా. దాని మీద అరిటాకు వేశాను. అరిటాకు కూడా బయటకు వెళ్ళి సంపాదించాను. పొద్దున్న బయటకు వెళ్ళినప్పుడు ఒకళ్ళ దగ్గర ఉంటే అరిటాకు తీసుకున్నాను అనమాట.
ఇప్పుడు దీని మీద ఏం మూత పెడదాం? ఈ మూతేనా?
అరిటాకు తీసుకుని యాక్చువల్లీ నేను చూసింది ఏంటంటే ఈ పైన పెనం పెట్టి దాని మీద బొగ్గులు వేయాలి.
కూర మీద అది కడిగి పెడతాను.
బొగ్గులేస్తే పైన కింద కూడా చక్కగా ఉడికిపోద్ది అనమాట, కాలిపోద్ది చక్కగా.
దీని మీద బొగ్గులేస్తే దాని మీద వేసేద్దాం.
నాకు ఈ బొగ్గులు దొరకలేదు ఈవేళ. ఇక్కడ ఐరన్ చేస్తుంటారు కదా, వాళ్ళని అడిగితే అయిపోయినాయి అండి అతని దగ్గర, బొగ్గులు లేవమ్మా అన్నాడు.
బాగోదు.
లేకపోతే ఉంటే ఇస్తాడు తప్పనిసరిగా. కొద్దిగా మిగిలింది అందులో వేయగా మిగిలింది అనమాట ఇది. అది ఒక చిన్న రొట్టెలాగా వేశారు.
సర్దండి.
ఆవిడ ఈరోజు ట్రావెలింగ్ అనమాట. ఆవిడకి హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు రేపు మార్నింగ్, ఇంకా వచ్చి సాయంత్రం వెళ్ళిపోతున్నారు. అందుకని తొందర తొందరగా కంప్లీట్ చేసేద్దామని చెప్పి తిరగొట్టేసాం వేడి మీద. అది ఊడిపోయింది పైన. అయినా కానీ చాలా టేస్ట్ అయితే చాలా చాలా అద్భుతంగా వచ్చింది.
అంత రొట్టె వేసుకున్నారు అనుకోండి, మీకు 2 రోజులు తినొచ్చు. మేము ఎక్కడికైనా జర్నీ బాక్సులు చేసేసి పడేసి టిఫిన్ కింద పెట్టేవారు మాకు.
చూడండి, చిన్న రొట్టె అవుతుంది ఇందులో. మళ్ళీ దాని మీద కూడా అరిటాకు వేసేసి పైన మూత పెట్టారనమాట.
అది పరిస్థితి. వేడి మీద తిరగేయకూడదని నాకు తెలిసింది. కాస్త ఆగిన తర్వాత తిరగొట్టుంటే బాగుండేది.
అయితే బండి మీద.
అదిగో ముక్కలుగా కట్ చేశాను. టేస్ట్ అయితే అద్భుతంగా ఉందన్నమాట. నాకు చిన్నప్పుడు రోజులు బాగా గుర్తొచ్చేసినాయి. మా పెద్దమ్మ వాళ్ళ ఊరు, ఆ ఊర్లో తాటి చెట్లు అన్నీ గుర్తొచ్చేసినాయి బాగా. ముంజికాయలు తినేవాళ్ళం, తేగలు తినేవాళ్ళం వాళ్ళ ఊర్లో, అవన్నీ గుర్తొచ్చినాయి. అది తాటి రొట్టె సంగతి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు. Thank you.